జీఎస్టీ 2.0 సంస్కరణల ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో వేమూరులో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు రైతులు, దుకాణదారులు, మహిళలు, యువత, వ్యాపారులతో సమావేశమై జీఎస్టీ 2.0 వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేశారు.
వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం, వాళ్ళ ప్రజల్లో పంపిస్తాం, ప్రజల్ని అవేర్నెస్ తీసుకొస్తాం, వ్యాపారస్తులతో కూడా మాట్లాడి మొత్తం కూడా తగ్గిన ధరలు తగ్గాలి, జీఎస్టీ ధరలు తగ్గాలి. 8,000 కోట్ల రూపాయల పైచీలకు ప్రతి రూపాయి ప్రతి పైసా ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముందుకెళ్తా ఉంది ప్రభుత్వాన్ని. మీరెంతో ఆశతో, మీరు ఎన్నో ఆకాంక్షలతో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పనికి మాలిన ప్రభుత్వాన్ని పారదోలి 164 సీట్లు ఇచ్చారు ఈ ప్రభుత్వానికి. మమ్మల్ని అందరినీ ఎప్పుడు ఊహించినటువంటి మెజార్టీలతో గెలిపించారు. కాబట్టి మీ ఆకాంక్షలకు అనుగుణంగా మీ ఆశలు వమ్ము చేయకుండా పరిపాలన చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు అదే జరుగుతూ ఉంది, ఖచ్చితంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. వ్యవస్థలన్నీ సర్వనాశనమైనవి, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. అటువంటి వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టుకుంటూ మళ్లీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇచ్చిన ప్రతి హామీని, సూపర్ 6 పథకాల్ని ఏ విధంగా సూపర్ హిట్ చేసిందో ప్రభుత్వం, ఈ జీఎస్టీ కూడా సూపర్ జీఎస్టీగా ఇలా ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు మీకు తెలుసు. పెన్షన్ల పంపిణీ, పెంచిన పెన్షన్లు 4,000 రూపాయలు వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి 6,000, 10,000, 15,000 స్లాబ్లు ఇప్పుడే పంపిణీ చేశాం. ప్రతి నెల 1వ తేదీ. విషయం ఏదైతే ఉందో అది అందరం కూడా తెలుసుకోవాల్సిన అంశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మనకు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి తోడు ఈరోజు నూతనంగా అమల్లోకి వచ్చినటువంటి ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పథకం కూడా ఒక కార్యక్రమంగా మనం ఇందులో లెక్కేసుకోవచ్చు ఉన్న కార్యక్రమాలు. ఎందుకు చెప్తా ఉన్నానంటే 8,000 కోట్ల రూపాయలు ప్రజలకి లబ్ధి చేకూర్చేటటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో. అంటే ఒక్కొక్క స్కీమ్ కి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం ఒక 8,000 కోట్లతో ఇంకో కార్యక్రమం చేస్తున్నట్టు. దీనికి ప్రధానంగా ఏంటంటే ఇప్పటి వరకు మనం కొంటున్నటువంటి ప్రతి వస్తువు మీద ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి పన్నులో ఆ శాతం తగ్గిపోతా ఉంది. మనం వినియోగించే వస్తువులు, మనం కొనే నిత్యావసర సరుకులు అన్నిటి మీద కూడా, ప్రతి దాని మీద కూడా ఈ పన్ను అనేది తగ్గిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకి అనుగుణంగా తీసుకున్నటువంటి నిర్ణయం అమల్లోకి రావడం అనేది మనందరం కూడా సంతోషించాల్సిన అంశం. ఎందుకంటే ఇది ప్రతిరోజు మీరు కొనే ప్రతి వస్తువు మీద కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. ఏదైనా కొన్ని ప్రతిరోజు కొనుగోలు శక్తి పెరిగింది. డబ్బు ఆదా అవటం వల్ల, ఈ సేవింగ్స్ ఆదా అవటం వల్ల మీలో కొనుగోలు శక్తి పెరిగింది. ఇంకొక వస్తువు కొంటారు. ఎలా ఒక 100 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొనితే అది 70 రూపాయలుగా వస్తే ఆ మిగిలిన 30 రూపాయలు పెట్టి ఇంకొక వస్తువు కొంటారు. ఆటోమేటిక్గా మీలో కొనుగోలు శక్తి పెరిగింది. అవకాశం నిత్యావసర వస్తువుల ధరలు ప్రతి దాని మీద కూడా ఇవాళ కిరాణా సామాగ్రిలో గతంలో 18.5% జీఎస్టీ ఉంటే ఇవాళ 5%కి వచ్చింది. నిత్యావసర వస్తువులు అంటే అన్ని పప్పు, ఉప్పు, ధాన్యం అన్ని ఏదైనా కానీ, నూనె కానీ ఏదైనా కానీ, అంటే 13% వరకు మనకు తగ్గుదల ఇక్కడే కనపడతా ఉంది. అదేవిధంగా రోజువారీ కిరాణా సామాగ్రి అదేవిధంగా తగ్గిపోతా ఉంది. 5%కి, 18% ఉన్నది 5%కి తగ్గిపోయింది. ఆరోగ్యం మందులకు సంబంధించి 18% ధర గతంలో జీఎస్టీ ఉండేది ఏదైనా మందులు కొనుక్కొని మనం వేసుకోవాలంటే. ఈ రోజు ఆ 18% తీసేశారు, జీరో, కట్టాల్సిన పని లేదు. అంటే ఎంత తగ్గి ఉంటుందో మీరు ఆలోచించండి. 100 రూపాయలు పెట్టి మందులు